హాయ్ అండి, welcome back to Lasya collections. ఇది 2 days vlog అండి. శివరాత్రి రోజు ఈవినింగ్ నుంచి ఆఫ్టర్ డే వరకు వ్లాగ్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడ రివర్ ఉంటుంది, కృష్ణా రివర్. అక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. శివరాత్రి
నాయనమ్మ తిడుతుంది, ఎవరిని తిడుతుంది?
ఊర్లో బాగా చేస్తారండి. ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం వెళ్తూనే ఉంటాము. ఈ ఇయర్ కూడా వెళ్ళాము. బాగా చేస్తారు శివరాత్రి ఇక్కడ. శివపార్వతుల కళ్యాణం కూడా బాగా చేస్తారు. అది కూడా కొన్ని కొన్ని బిట్స్ తీసాను చూడండి. ఇది వచ్చేసి శివరాత్రి రోజు ఈవినింగ్ అండి. నందిగాం నుంచి నైట్ 7:30 అలా కుకునూరు వెళ్ళాము. అక్కడ మళ్ళీ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. తర్వాత 11కి వచ్చేసి కళ్యాణం స్టార్ట్ అయింది. మేము 1 వరకు ఉన్నాము, ఇంక ఉండలేకపోయాం. లాస్య వాళ్ళ మేనత్తతో వస్తుంది. ఇక్కడ అందరం కూడా దర్శనం చేసుకున్నాం, నేను మా ఫ్యామిలీ. కుకునూరులో బాగానే చేస్తారండి. అక్కడ కెమెరా మ్యాన్స్ ట్రైపోడ్ కూడా పెట్టారు. ఎవ్రీ ఇయర్ బాగానే చేస్తారు. ఇంకా ఈ ఇయరే కొంచెం తగ్గింది అంటున్నారు. ఓన్లీ 8 పేర్సే కూర్చున్నారు పీటల మీద. ఎవ్రీ ఇయర్ అయితే అబౌవ్ 15 పేర్స్ దాకా కూర్చుంటారు. ఇక్కడ తలంబ్రాలు కలుపుతున్నారు పీటల మీద కూర్చునే వాళ్ళు. ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాం అన్నమాట కళ్యాణం చూడటానికి. కొబ్బరికాయ కొట్టి ఇంటికి వెళ్ళిపోతాము. ఇంకా డిన్నర్ చేయలేదు.
చెప్పు, నేను మా అన్నకి పౌడర్ రాస్తున్నానని చెప్పు.
ఇక్కడ మా వాడు, మా ఆడబిడ్డ వాళ్ళ మనవడు,
ఫోన్ చేస్తూ, హలో, ఫోన్ చేస్తూ చెప్పు, మా అన్నకి నేను పౌడర్ రాస్తున్నా అని చెప్పు.
వాడి పేరు చెర్రీ, పౌడర్ రాస్తున్నాడు. అస్సలు వదిలిపెట్టలేదు పునీత్ని. మంచిగా ఆడుకున్నారు.
ఏందంటావా? నోరు మీరా?
కదా.
అల్లరి అల్లరి చాలా చేస్తున్నాడు. ఇక మేము తర్వాత 11కి కళ్యాణం చూడటానికి గుడికి వెళ్ళామండి. కళ్యాణం చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. మేము కూడా కూర్చున్నాము. I think above past 8 years back, 7 years back కూర్చున్నాము. మేము కూర్చున్నప్పుడు ఇటువైపు కూర్చున్నాము. బాగా చేస్తారండి ఈ ఊర్లో మటుకు కళ్యాణం. నెక్స్ట్ డే వచ్చేసి భోజనాలు పెడతారు ఊరు మొత్తం.
వచ్చిన వాళ్ళందరినీ మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి ఉంటే తను తీయమంటే తీసాడు వీడియో. మనమైతే వెళ్ళలేము. తను తీరా అంటే తీసాడు. మొత్తం షేక్ చేస్తున్నాడు వాడు కూడా.
మేళం చేయండి ఒకసారి.
అంతా కవర్ చేయకుండా అక్కడక్కడ మెయిన్ ఉంటాయి కదా, అవన్నీ కవర్ చేశాను అనమాట.
సమ్రాజంజురాజన్నభీశ్రీర్యాదనో గృహే లక్ష్మీ రాష్ట్రస్యా నాగరాజాయ నమః. నీరాజనం సందర్శయామి. వేసిన తర్వాత మగవాళ్ళు అక్షతలు పట్టుకోండి,
ఒక్కొక్కరు నెదర్ ఫేస్లు పెట్టారు. అప్పటికి నాకు తెలిసి 12 అయ్యి ఉంటుందండి టైము.
ఆడవాళ్ళు కంకణం తీసుకోండి. దాంట్లోంచి ఆడవాళ్ళు మగవాళ్ళు కుడి చేతి కట్టండి.
12 అయినా కూడా బాగానే ఉన్నారు జనం. ఇక్కడ వచ్చేసి చేతికి కంకణాలు కట్టేస్తున్నారు. ఫస్ట్ హస్బెండ్కి వచ్చేసి పూజారి గారు కడుతున్నారు. తర్వాత వైఫ్ కొబ్బరికాయ చేతిలో పట్టుకుంటే హస్బెండ్ వైఫ్ కడుతున్నారు. తర్వాత పూజారి గారు అక్కడ స్టేజ్ మీదకి వెళ్ళాక మళ్ళీ ఇంకో పూజారికి కడుతున్నారు కంకణం. యజ్ఞోపవేతం అండి, అంటే ఇలా క్రాస్గా వేస్తారు కదా తాడు, యజ్ఞోపవేతం చేస్తున్నారు.
ఓం అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం స్వామినే నమః. యజ్ఞోం యజ్ఞోపవేదం పరమం పవిత్రం
నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర బెల్లం అండి స్వామివారికి.
శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర ధ్యాన సావధాన కాలాత్ర ప్రవరాంజనకిరీటం వ్యావృత్తమింగేశ్వరో కర్ణోదేవోస్వరామి సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీరామలింగేశ్వర ధ్యాన సావధాన.
అది మీరు వినండి మంత్రాలు.
ఓం స్వామి షణ్ముఖానాం. ఆ యొక్క స్వామివారి యొక్క వివాహ మహోత్సవంలో ఘట్టంగా స్వామివారికి గుణజీర ముహూర్తం ఆసన్నమైనది. కావున ఆ యొక్క గుణజీరాన్ని అందరికీ కూడా చూపిస్తారు. అందరూ కూడా చూసి నమస్కారం చేసుకోవాలండి. అలానే భజంత్రులు గట్టిగా కూడా ఓం హర పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఓం గట్టిగా కూడదామా? ఓం ధ్రువం దేవానామో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం
చూసారు కదండి గంగా పార్వతి సమేత శివుని కళ్యాణం. మేమైతే మటుకి అప్పటికే 1 అయిందండి, నిద్ర వచ్చేసింది. స్వామివారు అమ్మవార్లకి తాళి కట్టాలి, ఆ అంకం పూర్తవ్వంగానే మేము స్వామివారికి దగ్గర అక్షంతలు వేసి ఇంటికి వచ్చేసాం. ఇక ఉండలేక.
ఇక్కడ వచ్చేసి అందరూ ఒక వన్ బై వన్ వచ్చేసి అక్షంతలు వేసి దండం పెట్టుకుని వెళ్తున్నారు. మేము కూడా వచ్చేసాం, నేను మా ఆడబిడ్డ తను, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్. ఇది నెక్స్ట్ డే అండి, మార్నింగ్. పిల్లలు గొడవ చేశారు, మావాడు మరీను 8కి వెళ్దాం డాడీ అని. మీకు మావారు తీసుకొచ్చారు ఆడుకోవడానికి, మెయిన్ ఆడుకోవడానికి. వాటర్లో ఆడుకుంటే ఆ ఎంజాయ్మెంట్ వేరు కదా. ఆ రోజు పక్కనే కోటప్పకొండ తిరునాళ్ళ అని చెప్పేసి జనం కంటిన్యూస్గా తిరుగుతూనే ఉన్నారండి.
వాడు పోసుకుంటాడు మరి నీళ్ళు.
రెండు పడవలు తిరుగుతూ ఉన్నాయన్నమాట, అటు ఒకటి ఇటు ఒకటి.
వాడే ఆడుకుంటాడులే, ఎందుకు అలా చేస్తున్నా?
అంటే ఇటు క్రాస్ చేయంలోనే మళ్ళీ గుంటూరు డిస్టిక్ వస్తుంది, ఈ ఏరు క్రాస్ చేయంలోనే
చెవుల్లో పోతాయి. పునీత్, నీ ఎక్స్పోజింగ్ అందరు చూస్తారు.
ఆడుకుంటున్నారు. మా ఆడబిడ్డోడు మనోడైతే అస్సలు ఆగట్లేదు.
షర్ట్ ఇప్పి ఎక్స్పోజింగ్ అందరు చూస్తారు.
వాడి పేరు చెర్రీ. ఎంత తన కోసం మా వదిన వాడు ఆడుకోవాలని చెప్పేసి రివర్ దగ్గరకు వచ్చారు.
తెచ్చుకున్నది వాళ్ళ కుక్కలు ఉంటాయి లాగుతాయి అన్న ఎక్స్పెక్టేషన్ లేదు.
చూడండి ఎంతమంది వస్తున్నారు.
భలే పని అయింది.
వాళ్ళు చెరుకు కూడా తెస్తున్నారండి అటువైపు నుంచి. మేము మా పునీత్ కోసం చెరుకు కూడా అడిగి తీసుకున్నాం.
లాసన్ వడ్లేవి.
అస్సలు మా వారిని వదిలిపెట్టట్లేదు వాడు, బాగా ఆడిపిస్తున్నారని నేనేం బయట ఉండి కవర్ చేస్తున్నా. అంతా కవర్ చేశాను అనమాట. నన్ను కూడా రమ్మన్నారు లోపలికి, బట్ కొంచెం సేపు నాకు వెళ్ళాను. నేను కూడా ఎంజాయ్ చేశాను కొంతసేపు.
మళ్ళీ నొప్పు.
అదిగో వెళ్ళాను నేను కూడా. వాడు నా దగ్గర వచ్చాడు, హాయ్ చెప్పురా అంటే చెప్తున్నాడు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు బాగా బుడ్డిగాడు. అస్సలు బయటికి తీసుకొస్తే రావని చెప్పేసి వాళ్ళ తాతయ్య దగ్గరికి, అంటే మా వారి దగ్గరే ఎక్కువ ఉంటున్నాడు అనమాట వాటర్లో ఎంజాయ్ చేయడానికి. ఇంకా అక్కడుంటే నాకు ఇంకా భయం వేస్తుంది, మనకు అసలే భయం ఎక్కువ. నేను చిన్నగా బయటకు వచ్చేసాను అనమాట.
అక్కడ ఉండి మళ్ళీ ఆడుకున్నాను. మళ్ళీ కొంచెం సేపు ఇటువైపు వచ్చేసి ఆడుకున్నాను. చెరుకు తెస్తున్నారు మా వాడి కోసం, అడగమని చెప్తున్నా మా హస్బెండ్ని. అయితే తీసుకు అడుగుతున్నారు. నాకేమో వాటర్ అంటే భయం,
ఒరే వాడు నువ్వు తీసుకో, మాకు నీకు ఆగడు.
ఇంకా అక్కడ ఉంటే నన్ను లాగేస్తారని చెప్పేసి నేను చిన్నగా బయటకు వచ్చేస్తున్నాను.
ఓ జాగ్రత్త, కూర్చొని రా, అట్టకన్నా నడవలేవు, కూర్చొని వస్తేనే వస్తారు.
అదిగో చూసారా, మా వారి దగ్గరే ఉంటున్నాడు, ఆడుకోవాలని బాగా ఇంకా వాటర్లో వాడు.
ఇటు దిగొద్దు, ఇటు దిగొద్దు.
నేను ఇక్కడ కూర్చొని హాయిగా ఆడుకుంటున్నా వాటర్తో.
అమలు
అప్పుడు టైం వచ్చేసి నాకు తెలిసి అరౌండ్ 10 o'clock అండి మార్నింగ్.
అవసరం లేదు.
సన్ కూడా బీభత్సంగా ఉంది, అయినా వాటర్లో ఉండేసరికి కూల్గా ఉంది.
రాలేదు. వెళ్దాం మరక. నో నో కదా పునీత్ వెళ్దామా?
కొంతసేపు పడవ కూడా ఎక్కారు.
పోజే.
బట్ వాళ్ళు మటుకి ఎక్కువగా తిరునాళ్ళకి వెళ్ళిన జనం అటు ఇటు తిరుగుతూ ఉన్నారు కాబట్టి ఎక్కువసేపు ఎక్కలా, బుడ్డిగాడిని ఒక్కడినే ఎక్కించారు.
నీళ్ళు పోతున్నాయిరా, నీళ్ళు పోతున్నాయి అంటే
ఎరా నిజమే పోజేరా బాబేదా?
అది చూడండి ఎంత ఎంజాయ్ చేస్తాడో వాడు,
ఇంక రాండి రా, పోదాం రండి. రే పునీతు ఇంకెళ్దాం రండి,
ఇంకా ఆఫ్ చేయలేదు నాకు రాదు.
మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు.
దేనికి రాదు, అలానే ఉంటుంది రాదు.
వస్తుందిగా.
మా అబ్బాయికి చాలా ఇష్టం అండి వాటర్లో ఆడుకోవటం. చెరుకు అడిగి తీసుకున్నామని చెప్పాగా చెరుకు తింటున్నాడు. మా అబ్బాయి సామాన్యంగా ఏది అడగడు, అడిగిందంటే ఇక అది తేవాలనిపిస్తుంది మాకు.
బాగా నవలాలరా. ఏంది ఒక్కరు కూడా తేట్లేదు చెరుకు మన కోసం.
రండి, లేరులే రామా.
మర్చిపోయా, ఈ గ్యాప్లో మేము పిల్లల కోసమని టిఫిన్స్ అవన్నీ తీసుకెళ్తే కుక్కలు తీసిపోయాయండి టిఫిన్ బిస్కెట్స్ అవన్నీ. అదిగోండి వాడు ఎక్కాడు. ఇది రివర్స్లో ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ శాండ్ అంతా కవర్ చేస్తారు పిల్లలు. ఇంటికి వచ్చాక ఆఫ్టర్నూన్ అండి, నేను పడుకుంటే పడుకొని ఇలా మా ఆడపడుచుని పడుకొని ఇలా ఏదో ఒకటి చేస్తుండాలి వీడి యాక్టివిటీస్. డ్రమ్స్ వాయిస్తూ ఉన్నాడు చూడండి. తనతో పాటు మళ్ళీ అందరూ ఎంగేజ్ అయ్యి తనతో పాటు ఆడుకోవాలి, అస్సలు వదిలిపెట్టడు ఎవరిని.
ఏందిరా అమ్మవారు వచ్చినట్టు.
అందరూ తన దగ్గరే ఉండాలనుకుంటాడు. మా పునీత్ అక్కడ హ్యాండ్ తీసాడని చూడండి ఎట్లా లాక్కుంటాడో మళ్ళీ చెయ్యి. అదిగోండి ఆడుతూనే ఉండాలి కంటిన్యూగా.
నువ్వంటారు మధ్యలో శివరాత్రి చూడు.
Evening time అండి, అరౌండ్ 7:30 8 అయింది. ఇంకా మేము లంచ్ చేసి డిన్నర్ చేసి నందిగామ వెళ్ళిపోవాలని చెప్పేసి డిన్నర్కి వచ్చేసాము. అన్నదానం అందరికీ, ఊర్లో వాళ్ళందరికీ అన్నదానం ఉంటుంది. భోంచేసి ఇక వెళ్దామని వచ్చేసాం. ఎప్పుడు అన్నదానం రోజు కూడా నేను వెళ్తూనే ఉంటానండి. బట్ ఈ ఇయర్ ఇక్కడ కూడా అన్నదానం రోజు కూడా రష్ తక్కువనే ఉంది. ఎందుకనో మరి మెంబర్స్ అయితే కొంచెం తగ్గారు ఈ ఇయర్. బట్ ఎవ్రీ ఇయర్ ఇంకా క్రౌడ్ అనేది బాగా ఉంటుంది. మా లాస్య తీస్తుంది వీడియో. మా రిలేటివ్స్ దీనిలో చాలామంది కనపడుతుంటారు. బట్ కెమెరా అనేది ఫాస్ట్ మూవ్ అవుతుంది కాబట్టి ఎవరిని పరిచయం చేయడానికి అవ్వదు, కష్టం. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. నాది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి. Lasya collections 12 everyday collections పెడుతుంటాను. బట్ ఇది సరదాగా శివరాత్రికి విలేజ్ వెళ్ళాం కాబట్టి, ఎప్పుడు వెళ్ళాం కదా, వెళ్ళినప్పుడు అదొక స్వీట్ మెమొరీ లాగా. ఎలాగో మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం కాబట్టి, లేకపోతే మనం తీసేది లేదు ఏం లేదులే, కానీ అదొక స్వీట్ మెమొరీ లాగా ఉంటుందని రికార్డ్ చేశాను అనమాట.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన గ్రామంలో పుట్టినటువంటి పెద్దలందరూ కూడా మరి స్వామివారిని మర్చిపోకుండా ఎక్కడున్నా సరే ఏ దేశంలో
లాస్య కవర్ చేసింది ఇదంతాను. అలా భోజనాల దగ్గర కూడా కవర్ చేయములు అని చెప్తే కెమెరాని చూడండి ఎలా అంటే అలా తిప్పింది పిల్ల. నా ఫోన్లో తీసిందేనండి ఇది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమో ఇటు లేడీస్కి, అటు సైడ్ ఏమో జెంట్స్కి జరుగుతున్నాయి అన్నమాట భోజనాలు. ఎనీవే అండి, thank you for watching. Please subscribe to my channel. Like చేయండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. ఓకేనా? Thank you so much అండి. Thank you for watching.
పెద్ద.